Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా అలాగే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే కేవలం పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా మండీల విషయానికి వస్తే మొత్తం అన్ని మండీలు కలిపి ముప్పై మండీలు ఉన్నాయి. ఒక్కొక్క మండీకి ముప్పై వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు ఇలా అయితే స్టాక్ అనేది వస్తుంది. ఓవరాల్ స్టాక్ చూసుకుంటే రెండు లక్షల నలభై ఎనిమిది వేల బాక్సులు అయితే వచ్చాయి. Two lakh forty eight thousand box అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది పెరిగింది. చూడాలి మరి ధరలు ఎలా వెళ్తాయి అనేది. ధరలు ఏడు గంటల పైన మనకి అప్డేట్ వస్తుంది. అప్డేట్ రాగానే మనకి వీడియో అయితే అప్డేట్ చేస్తాను. ఒక మంచి వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.